సంతకాలు పెట్టించేసి తొందరగా సబ్మిట్ చేయాలి కదా.
బాలు, నీది ఫ్లాష్ వస్తుంది.
వాళ్ళు ఇస్తే మనం ముందు సబ్మిట్ చేస్తే ఏమవుతుండే?
ఇదేదో బాగాలేదు కానీ అదే బాగుంది, అందుకే చెప్పిన.
సరే, కొంచెంసేపు నాకు మీరు అందరు పోతే నేను ప్రెస్ వాళ్ళతో మాట్లాడతా పర్సనల్గా.
అనిలనా, రైట్.
ఉన్నారు కదా, మనం తీసుకోకూడదు కదా.
అనిలనా, అనిలనా, ఇక్కడ చూడండి. రైట్, 1 2.
షెడ్ లేదు, పార్కింగ్ షెడ్ లేదు, బయోమెడికల్ వేస్ట్ మేనేజ్మెంట్ రూమ్ లేదు, ఫర్నిచర్ లేదు, డ్రింకింగ్ వాటర్ సప్లై లేదు. మరి డ్రింకింగ్ వాటర్ సప్లై కూడా హాస్పిటల్కి లేదు. ఇక్కడ కూడా ఫర్నిచర్ మొత్తం ఎత్తుకుపోయింది. సూపరింటెండెంట్ గారు రివ్యూ పెట్టుకొని మన 100 బెడ్ హాస్పిటల్లో ఏమేమి అంటే స్టాఫ్ ఎంత కావాలి, అసలు 100 బెడ్స్ ఉన్నాయా లేవా, మీకు ఏమేమి ఎక్విప్మెంట్స్ కావాలని చెప్పేసి నేను కోరడం జరిగింది. అయితే సూపరింటెండెంట్ గారు అఫీషియల్గా లెటర్స్ ఇవ్వడం జరిగింది. క్లియర్గా మెన్షన్ చేసినాడు, ఇది 30 బెడెడ్ హాస్పిటల్ని అప్గ్రేడ్ చేయాలి 100 బెడ్ హాస్పిటల్ కానీ. మళ్ళీ లక్ష్మారెడ్డి గారు ఏం ఓపెన్ చేసిండు హాస్పిటల్ నాకు అర్థమవుతలేదు. మళ్ళీ అక్కడి నుంచి ఎందుకు షిఫ్ట్ చేసిండు అంటే కాంట్రాక్టర్ల కమిషన్ల కోసమా మీరు చేసింది అక్కడ, లేకుంటే ఆ పక్కన ఉన్న ప్లాట్ల కోసమా? ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసింది సూపరింటెండెంట్ గారు, జడ్చర్ల మన hospital, it is to submit that for favourable consideration to sanction cadre strength of 100 bedded area hospital Jadcherla, which is upgradation of CH Pally Badepalli 30 bedded to 100 bedded hospital, which is inaugurated on 27/5/2023. Due to some requirement, we are unable to provide better services to patients and unable to run administration properly. Cadre strength లేదు 100 bed hospital, 30 bed hospital లాగా ఉంది ఇది. మరి ఎందుకు ఎలక్షన్స్ ముందు తొందర తొందరగా వచ్చి ఓపెన్ చేసి అనేదో ఓపెన్ చేసినా అని మొత్తం పోయి ప్రజలలో చెప్పుకునేది ఏంది ఇది? ఇది చూస్తే ఈరోజు మొత్తము మన రిక్వైర్మెంటు స్టాఫ్ అవైలబుల్ ఉండి 123 అవసరం స్టాఫ్, 34 ఉన్నారు స్టాఫ్. మరి దేనికోసం ఓపెన్ చేసిండు? ప్రజలను మోసం చేసేదానిక?
ఇది అఫీషియల్ ఆన్ రికార్డ్ సూపరింటెండెంట్ గారు సైన్ చేసి ఇచ్చిన రికార్డ్. మళ్ళా డాక్టర్స్ కూడా వేకెంట్ పోస్టు ఇంకా 10 మంది డాక్టర్లు అవసరం. గైనకాలజిస్ట్ కానీ, లేకుంటే సివిల్ సర్జన్స్ కానీ, అసిస్టెంట్ సర్జన్స్ కానీ ఇంకా 10 మంది అవసరం. అసలు స్టాఫే లేదు అలాంటి హాస్పిటల్, స్టాఫ్ లేదు, రోడ్డు లేదు. అలాంటి హాస్పిటల్ ఆయన ఓపెన్ చేసి. కాబట్టి త్వరలో మినిస్టర్ గారిని కలిసి మనకు అవసరం ఉన్న స్టాఫ్ కానీ బెడ్స్ కానీ మాట్లాడేసి తొందరలోనే మొత్తం 100 బెడ్ హాస్పిటల్గా అది ఫంక్షనింగ్లో ఉండేటట్టు చూసుకుంటారని చెప్పి కూడా జడ్చర్ల నియోజకవర్గం ప్రజలకి తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. 6వ తారీఖు వరకు ప్రజాపాలన ఉన్నది. దాని తర్వాత ఈ క్యాంప్ ఆఫీస్కి ఎవరికైనా కానీ గ్రీవెన్సెస్ ఉన్నా కానీ, ఏమైనా ఇష్యూస్ ఉన్నా కానీ రోజు మార్నింగ్ 10 o'clock నుంచి 12 o'clock వరకు నేను ఇక్కడ ఆఫీస్లో ఉంటాను. ఆల్టర్నేట్ డేస్ ఒక రోజు గ్రామాలకు వెళ్తాను, ఒక రోజు ఇక్కడ ఉంటాను. ఆల్టర్నేట్ డేస్గా ఉంటాను. డేట్స్ మేము ఎవ్రీ వీక్ ముందే ఇచ్చేస్తాం. వారానికి 3 డేస్ ఇక్కడ ఆఫీస్లో 10 to 12 ఇక్కడ ఉండి మీ సమస్యలు ఏది ఉన్నా కానీ ఇన్ఫర్మేషన్ తీసుకున్నాం. నెక్స్ట్ డే ఆల్టర్నేట్ డే కానీ ఈ సమస్యల పైన కానీ లేకుంటే వేరే గ్రామాలు ఏమైనా ఇష్యూస్ ఉంటే ఆ గ్రామాల్లో ఉంటాం. ఒక రోజు ముందే మేము ఎక్కడ ఉంటాం అనేది కూడా మా OSD గారు ఇన్ఫర్మేషన్ ఇస్తారు మీకు అని చెప్పి కూడా మీకు తెలియజేస్తాం.